Welcome to AV news. Hanumakonda జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలోని కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల పాఠశాలను శనివారం మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘనాపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంట సరుకులు, కూరగాయలు పరిశీలించి శుచి శుభ్రత తప్పనిసరిగా పాటించాలని తెలిపారు. విద్యా బోధన, భోజన వివరాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పైకి సార్, ఇది చిప్పేయాలమ్మా. చిప్పేస్తే లోపలికి మెత్తైనా ఉంది సార్.
ఇదేంటి ఇల్లేమున్నది?
గట్టి
ఒకటి
ఇయ్యమ్మ గంట ఇయ్యి.
వీళ్ళు ఏమి వేసినావమ్మా? వీళ్ళు ఏమేమి వేసినావు?
టమాటా.
ఇంకా
ఆ కిటికీ తెరవమ్మా.
అన్నయ్య.
సార్ జరగండి సార్ కొంచెం. ఆ కిటికీ తెరవండి అమ్మా, ఆ కిటికీ తెరవండి.
ఉడకలేదు,
అట్లున్నది అంత.
ఉడకలేదమ్మా, ఉడకలేదు. ప్రిన్సిపాల్ గారు, ఇప్పుడు మొన్న రాష్ట్ర ప్రభుత్వము కమిటీస్ వేసింది, ఫుడ్ సేఫ్టీ కమిటీస్ అని.
చూస్తా సార్. అవును సార్,
మీరు ముందుగాల మీరు తిన్న తర్వాతనే పిల్లలు తినాలి.
తినేసి పెడతాం సార్ పిల్లలు.
అన్నం సరిగా ఉడకలేదు, కూర కూడా సరిగా ఉడకలేదు. ఆలుగడ్డ ఎందుకు ఉడకదమ్మా?
ఇంకా మెత్త చేసేయండి, పెట్టేసి ఇంకా మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి మెత్త చేయండి.
ఇంకోసేపు పెట్టదు.
కొంచెం పెట్టేసి కొంచెం వాటర్ గట్టిగా అయిపోయింది కదా.
ఈ వీళ్ళు సరిగా పనిచేయకపోతే తీసేయండి.
ఓకే
వంట వాళ్ళు కనుక సరిగా శుభ్రంగా పనిచేయకపోయినా, వంటలు సరిగా ఉడకపోయినా తీసేయండి.
ఓకే.
ఎందుకంటే పిల్లల ఆరోగ్యం ముఖ్యం మనకు.
పప్పు
ఇదేంటిది, పచ్చిపులుసా?
కాదు రసం
పచ్చిపులుసే ఇది.
అంటే పప్పు లేదు సార్, రసం మసలు పెడతారు. మనకి పచ్చి పులుసు డైరెక్ట్ రా పెట్టొద్దని ఉంది కదా, మసలు పెట్టి రసం.
అంటే ఇప్పుడు దీన్ని ఏమంటారు? రసం అంటారు.
అంటే పోపు వేసి కొంచెం మనము మిరియాల పొడి వేసి కరివేపాకు వేసి సాయంత్రం సాంబార్ ఉంటుంది సార్ నైట్.
ఎట్లుంది? మన ఇంట్లో ఉన్నట్టు చేసుకుని ఉన్నదా మరి? అందుకే నేను తినాలి రోజు. అమ్మ, గిన్నె ఎండుమిరపకాయలు వేసావు, అవసరమా? గిన్నె ఏ చూడు బాబా బాబా, ఎందుకు గిన్నె ఎండుమిరపకాయలు?
చికెనా?
ఇలా పోపులో ఒక 4-5 వేసుకోవాలి. మొత్తం వేసేసినవేంది? మనం కారం వేసినంత మిరపకాయలు వేసినవేంది?
ఇది పర్వాలేదు, బాగుంది. ఇదేంటిది? ఈ డ్రామా ఎవరు పెరుగు తోడిస్తుంది ఎవరు?
సార్ ముందుకు పోలే.
ఇది పెరుగు కాలేదమ్మా,
సార్ ముందుకు పోలే.
నీళ్ళు నీళ్ళు ఉన్నది. నీ పేరేంటిది?
గిన్నెలోంచి ఇలా పోసిండ్రా?
ఎందుకు ఇట్లా
బేషన్ల నుంచి ఇలా పోసిండ్రా?
పెరుగా? ఇది ఏంటిది?
కొంచెం
తలకాయ లేదు ఈ పిచ్చిది ఉన్నది ఏంది?
మీకు చెప్పడానికి వస్తుంది. పెరుగాయండి ఇది, పెరుగు ఇది.
అది మజ్జిగనా?
ఇది మధ్యాహ్నానికి మజ్జిగ.
అదేంటిది?
పెరుగు తోడేసింది సార్. పొద్దున వచ్చి రాగానే తోడేస్తారు.
మరి ఈమెకు తెలియదు ఎందుకు మాట్లాడిస్తాను ఈమెతో?
ఈమె రామ్మా.
అది కూడా చలికి
అడబెట్టు.
ఈ గిన్నె
చలికి తోడుకుంటున్నారు.
అది ఇంకా కావాలి, ఆ చెంచా తీయండి అక్కడి నుంచి.
కావాలి. నైట్ పూట వేస్తే ఉండనవుతుందని.
అమ్మ ఈ మూతలు పెట్టు. మీరు ఏం చేయాలంటే పెరుగు కూడా అమ్మ రాత్రిపూటనే పెరుగేసి పెరుగు తోడేసి పెట్టాలి,
కొంచెం అని ఇప్పుడు పొద్దున్న రాగానే ఇస్తున్నాను సార్.
చల్లగా
ఇట్లా మంచిగా ఇప్పుడు 12:30 వరకు పిల్లలు ఇష్టంగా తింటున్నారు.
కానీ పొద్దుగా కదా.
రాగానే 5:30 6 వరకు.
ముఖ్యమంత్రి ఉందమ్మా. ఇదేంటిది?
2 బౌల్స్ అయితే క్వాంటిటీ
దాని మీద ఏం పెట్టారు?
అది పప్పు సార్, నైట్ సాంబార్కి.
ఇవన్నీ
Account madam
green gram, red gram,
Suguna, account madam పిలవా?
పల్లిపట్టి.
బెల్లం ఉంది సార్, ఇక్కడ పల్లి పట్టు.
పల్లిపట్టి చేస్తారా మీరు?
లేదు సార్, ఇది కూడా గవర్నమెంట్ వస్తుంది.
అంటే పిల్లలకు తీసి ఒక్కొక్క పీస్ ఇస్తారా?
ఒక్కొక్కటి 5 రూపీస్ నుంచి. శనగలు
అంటే గుడాలు వేస్తారమ్మా?
స్నాక్స్ సార్, మండే రోజు పెసర్లు,
ఇవి కూడా అవే కదా, బొబ్బర్లు ఇవి.
బొబ్బర్లు,
చెక్కి
ఎగ్స్, ఫ్రూట్స్.
రైస్ తీయండి, ఒక బ్యాగ్, ఒక బాక్స్ బయటికి తీయండి. సైజ్ ఎట్లా ఉన్నాయి చూడండి.
సరే
ఏ మీరు మూడు నీ మీద పడుతుంది, నువ్వు తీస్తే వాళ్ళు తీస్తారా?
అమ్మా, ఒక రండమ్మ లోపలికి వర్కర్స్ అమ్మ, పర్వాలేదు జరగమని రండి
అదే
మన స్టాఫ్ ఆటో.
రండి.
KGB workers.
రండమ్మ స్టాఫ్.
వంటోళ్ళు రమ్మని.
ఒకరు రండి, ఒకరు.
మీరు కొంచెం మీరు బయటికి పండి, మీరు బయటికి పండి. ఇగో ఇది తీసుకో. ఈ ఎక్సైజ్ చూసి తీసుకుంటున్నావు అమ్మ నువ్వు?
అవును సార్, ఫుడ్ లీడర్స్ తీసుకుంటారు సార్.
ఎత్తి బయటికి తీ ఒకటి ట్రేది.
ఒక ట్రే మొత్తం తీయండి.
వాళ్ళు ఎక్సైజు మన గురుకుల పాఠశాలలకు చిన్న సైజులు ఇస్తున్నారు.
అవును సార్, ట్రే మొత్తం మనం జోకుతున్నాం సార్.
నేను ఏమంటానంటే మీరు జోకి మన వెయిట్ ప్రకారం ఉంటేనే 50 గ్రామ్స్ ఉండాలి కదా, 50.
30. అవును సార్. అవును సార్.